ఈరోజు భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసినటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు వందల పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఆయన గ్రామ పంచాయతీలు అభివృద్ధి కోసము గ్రామ సభలు నిర్వహించడము, అందులో భాగంగా రైల్వే కోడూరు మైసూరు వారిపల్లిలో ఆయన గ్రామ సభలో పాల్గొనడము, అక్కడ తదనంతరం ఏదైతే గత రెండు సంవత్సరాల క్రితము అన్నమయ్య ఫ్లడ్స్ వచ్చి ఇక్కడ వరద బాధితులు కొట్టుమిట్టాడుతుంటే గత ప్రభుత్వం ఏమీ పట్టించుకోని పాపాన పోయినప్పటికీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఇక్కడ వరద బాధితులకు నేనున్నాను అంటూ వాళ్ళకు భరోసా ఇవ్వడానికి, హామీ ఇవ్వడానికి, వీళ్ళ సమస్యలు గోడు విని వీళ్ళ సమస్యలు పరిష్కార దిశగా ఆయన ముందడుగు వేయడానికి ఇక్కడ ఇచ్చేస్తున్న సందర్భంగా ఆయనకు స్వాగతం స్వాగతం తెలుపుతున్నాం. అదే ఈ సమస్యలన్నిటిని కూడా అత్యధిక తక్కువ సమయంలో వీళ్లకు అన్ని విధాలుగా గవర్నమెంట్ తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున వీళ్లకు అన్ని ఐశ్వర్యాలు, అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడానికి, భరోసా ఇవ్వడానికి ఇక్కడ వస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఆయనకు హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాం.